హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కుంకుడుకాయలు శికాకాయలను కలిపి నేచురల్గా పొడి చేయటం వల్ల జుట్టు శుభ్రపరచడమే కాకుండా మృదువుగా ఒత్తుగా పెరుగుతాయి ఫ్రెండ్స్. కుంకుడుకాయలు శికాకాయలు 5 రోజులు బాగా ఎండబెట్టుకొని మిల్లు దగ్గర పొడి వేపించుకోవాలి ఫ్రెండ్స్. ఈ పొడిని పావు స్పూన్ గిన్నెలో వేసుకొని గోరువెచ్చటి నీళ్ళతో తలస్నానం చేశాక జుట్టుకు మెరుగునిచ్చి మృదువుగా ఉండేలా చేస్తుంది. జుట్టు పెరుగుదల, కుదుళ్ళు స్ట్రాంగ్గా ఉంటాయి. ఆరోగ్యకరమైన మెరుపుదనను ప్రోత్సహిస్తుంది. ఈ వీడియోలో చూపించినట్లుగా కుంకుడుకాయలను పగలగొట్టేటప్పుడు ముక్కులకు మాస్క్ వేసుకొని కుంకుడుకాయలను పగలగొట్టేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి పగలగొట్టేటప్పుడు ఘాటుగా స్మెల్ వస్తాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకొని మనము ప్రిపరేషన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. విత్తనాలు కూడా పగలగొట్టుకొని పప్పు కూడా వేసి మిల్లు పట్టించాలి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో ఒక లైక్ అయితే కొట్టండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ రోజుల్లో షాంపూలు వాడే కన్నా, కెమికల్స్ షాంపూలు వాడే కన్నా న్యాచురల్గా మనం కూడా ఇలా ఉపయోగిస్తే ఎలా ఉంటుందా అని మేము ఎప్పుడు కుంకుడుకాయలే వాడుతూ ఉంటాము సబ్బుల రూపంగా. మీరు కూడా న్యాచురల్గా ఉపయోగించుకోండి ఫ్రెండ్స్. కావాలనుకునే వాళ్ళు వాట్సాప్ నెంబర్కు ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో ఒక లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.